ఈ ప్రాంతంలో ఎక్కడ చూసినా ఆకర్షణీయమైన ఫామ్ ల్యాండ్ బోర్డులు దర్శనం. బడాబాబుల అండదండలతో స్థానిక రైతులకు మోసం చేయడమే కాకుండా పట్టణ ప్రజలను ముంచేస్తున్న ఫామ్ ల్యాండ్ మాఫియా. ప్రభుత్వం ఫామ్ ల్యాండ్ గుంట రిజిస్ట్రేషన్ ఆపేసినా రెవెన్యూ అధికారులు లెక్క చేయకుండా దొంగచాటుగా రిజిస్ట్రేషన్లు, ఫామ్ ల్యాండ్ మాఫియా ఇంత అరాచకం చేస్తున్నా, ఇంత మోసాలు జరుగుతున్నా అధికారులు చూసి చూడనట్టు వ్యవహరిస్తున్న సంఘటన సంగారెడ్డి జిల్లాలో చోటు చేసుకుంది. సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్ నియోజకవర్గంలో ఫామ్ ల్యాండ్ మాఫియా దందా జోరుగా సాగుతోంది. నియోజకవర్గంలోని నాగల్గిద్ద, కంగ్టి మండలాల్లో ఎక్కడ చూసినా farm lands దర్శనమిస్తున్నాయి. ఇక్కడ రైతులు వ్యవసాయం చేస్తూ జీవనాన్ని గడుపుతారు. వ్యవసాయం తప్ప వారికి బతకడానికి వేరే దారి తెలియదు. పండించిన పంటలు చేతులకు రాక, గిట్టుబాటు ధరలు ఉండక కష్టాలలో ఉన్న రైతులను farm lands కంపెనీలు రైతులను మభ్యపెట్టి విలువైన భూములను తక్కువ ధరలకు కొని farm lands పేరుతో హైదరాబాద్ సిటీలలో నివాసం ఉంటున్న వారికి తక్కువ ధరకు భూమి వస్తుంది. ఇక్కడ మీకు అన్ని విధాల సౌకర్యాలుంటాయని కొనేట్టు చేస్తారు. తీరా ఇక్కడికి వచ్చేసరికి భూమి సరిగ్గా ఉండదు. రాళ్ళు, రప్పలు, కొండలుంటాయి. ప్రభుత్వం దీనిపై చర్యలకు భాగంగా ఒక గుంట, 2 గుంటలు ఫామ్ ల్యాండ్ భూములను రిజిస్ట్రేషన్ ఆపివేయాలని మండల అధికారులను ఆదేశించారు. ఫామ్ ల్యాండ్ యజమానులు దీనికి లెక్క చేయకుండా దొంగచాటుగా అధికారులకు ముడుపులు చెల్లించుకుంటూ రిజిస్ట్రేషన్ చేసుకుంటున్నారు. ఫామ్ ల్యాండ్ పేరుతో జరుగుతున్న మోసాలు ప్రజల ఆర్థిక స్థితిని గడ్డుపరిచే అంశంగా మారుతున్నాయి.
నమస్తే, నా పేరు రహీం, నారాయణఖేడ్ కాన్స్టిట్యున్సీ నాది. ఈరోజు అంటే నేను చాలా రోజులుగా చూస్తున్నా, చాలా సంవత్సరాలుగా చూస్తాం, నారాయణఖేడ్ కాన్స్టిట్యున్సీలో అన్ని మండలాల్లో ఈ వెంచర్ల పేరు పైన, farm lands పేరు పైన గరీబ్ రైతు దగ్గర, అంటే పేద రైతు దగ్గర భూములు కొనుక్కొని వాళ్ళ తక్కువ ధరతోని డబ్బులు ఆశ చూపించి వాళ్ళ పరిస్థితిని అనుగుణంగా వాళ్ళు అమ్మేస్తే వీళ్ళు ఏదో ప్లాట్లు అని చెప్పేసి దీనికి గుంటలు గుంటల వైజ్గా రిజిస్ట్రేషన్ చేసి ఎక్కువ ధరకి, ఆ భూమి ఎక్కడుందో తెలియదు, ఇక్కడ ఒక దగ్గర చూపెట్టి ఒక దగ్గర రిజిస్ట్రేషన్ చేసి ఇస్తున్నారు. అసలు తీసుకున్న వాళ్ళకు కూడా ఇబ్బంది ఉంది, చాలా ప్రాబ్లం ఉంది. ఫ్యూచర్లో వాళ్ళు ఎక్కడ వెతకాలనో తెలియని పరిస్థితి ఉంటుంది. కాబట్టి దీనికి ప్రజలకు మద్దతుగా మనం అంతా తర్వాత ప్రజలకు సేవ్ చేయాలనే ఉద్దేశంతో మన ప్రభుత్వం కూడా, అధికారులు కూడా తప్పకుండా ఇట్లాంటిది ఏదైనా వచ్చినా, మీ దృష్టికి వచ్చినా కూడా అసలు నిజమైన ప్లాట్ రిజిస్ట్రేషన్ చేస్తుందా, నిజమైన గుంటలు ఉన్నాయా, అసలు అది ఎక్కడ ఉంది, ఏం లేదు, అసలు అన్ని చూసుకొచ్చిండా, దీనికి ఏమైనా లొకేషన్స్ కరెక్ట్ ఉన్నాయా లేవా అన్నీ చూసుకున్నాకనే రిజిస్ట్రేషన్ చేసి ఇచ్చి వాళ్ళకి ప్రజలకు కూడా ఆదుకోవాలని చెప్పేసి ఈ సైరా టీవీ ద్వారా నేను కోరుకుంటున్నాను. అదే రకంగా ఎవరైతే ప్రజలకి మభ్యపెట్టి ఇక్కడ చూపెట్టి అక్కడ, అక్కడ చూపెట్టి ఇంకో దగ్గర రిజిస్ట్రేషన్ చేస్తున్నటువంటి వాళ్ళపైన కఠిన చర్య తీసుకొని వాళ్ళపైన యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి సైరా టీవీ ద్వారా తెలియజేస్తున్నాను.
ఫామ్ ల్యాండ్ మాఫియా అనేది ఆకర్షణీయమైన ప్రకటనల ద్వారా ప్రజలను మోసం చేస్తుంది. ఈ మోసాల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండటమే కాకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవడం ఎంతో అవసరం. ఫామ్ ల్యాండ్ మోసాలు ఎలా జరుగుతున్నాయి? నకిలీ పత్రాలు, ఫోర్జరీ సంతకాల ద్వారా భూమిని విక్రయించడం, తక్కువ ధరకే ఉన్నతమైన సౌకర్యాలు కలిగిన భూమి అందిస్తున్నట్లు చెప్పి ఆకర్షించడం, భూమి రిజిస్ట్రేషన్ సక్రమంగా లేకపోవడం లేదా వివాదాస్పదమైన స్థలాలు విక్రయించడం, డౌన్ పేమెంట్ పేరిట పెద్ద మొత్తంలో డబ్బు తీసుకుని తర్వాత స్పందించకపోవడం, ఇలా చెప్పుకుంటూ పోతే అనేక రకాల మోసాలు చేస్తూ ప్రజలను ముంచేస్తున్న ఫామ్ ల్యాండ్ మాఫియాపై ఇప్పటికైనా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు. దీనిపై మండల అధికారులను syera media వివరణ కోరగా ఫామ్ lands కు సంబంధించిన భూములను రిజిస్ట్రేషన్ చేయడం లేదని, రైతుల భూములపై పూర్తి విచారణ చేశాకే రిజిస్ట్రేషన్ చేస్తున్నామని ఏదో వంకలు చెప్పి తప్పుకుంటున్నారు.
కింద ఇచ్చిన సొమ్ము సార్ అది. ఆ అబ్బాయి బయటికి గెంటేస్తున్నాడు సార్. నన్ను పెట్టే బాధ అంతింత కాదు మా కూతురు. నేను ఇంత బాధపడుతుంటే కూడా ఒక్కసారి వచ్చి మా అమ్మాయి నాకు ఇచ్చిన కట్నం కింద సొమ్ము, నా సొమ్ము నాకు ఇవ్వండి అని అంటే, నువ్వు మర్యాదగా మాట్లాడు, ఎంతవరకు మాట్లాడాలి అంతవరకే మాట్లాడు, నువ్వు అంటవేంది, నువ్వు అన్నదానికి నువ్వు మర్యాదగా మాట్లాడు, గెట్ అవుట్ అని సంబోధిస్తుంది సార్. అందుకని నా కూతురికి ఇప్పించిన కట్నం కింద సొమ్ము సార్, నేను 35 లక్షలు కట్టాను సార్. ఇవ్వండి సార్ ప్రతి ఒక్కటి కాగితాలతో సహా నేను పెట్టుకొని ఉన్నాను. నాకు ఒక అమ్మాయి కట్నం కింద ఇచ్చిన సొమ్ము సార్, నేను 2020లో కట్టాను సార్. ఇప్పటి వరకు కనీసం ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఫోన్ ఎత్తదు సార్. ఆ భాస్కర్ గుప్తా కానీ ఆమె కానీ ఫోన్ ఎత్తదండి. ఎన్నిసార్లు నా ఫోన్ చేయి ఫోన్ ఎత్తదు. నేను ఎవరి చేతన ఒకరి చేత ఇన్ఫర్మేషన్ తెప్పించుకొని వెళ్ళిపోతే, నీకు ఎవరు చెప్పారు, నువ్వు ఎందుకు వచ్చావు, నీకు సెటిల్ చేయను, నువ్వేం చేసుకుంటావో చేసుకో.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV. Oh, Syera!